ఇదేం న్యాయం అమ్మా? నీ దివ్య సన్నిధికి వచ్చి మా పాపాలు పటాపంచులు చేయాలని ఒక కొబ్బరికాయ మా పాపాన్ని రెండు చెక్కలుగా బదలకూడదామని పవిత్ర పరమ పావన మాసం కావడంతో నీ దివ్యక్షేత్రానికి వస్తే అక్కడ కూడా పాటదారులు మోసం చేస్తారా? సరిగ్గా ఇదే తంతు కొనసాగుతుంది. కాకినాడ జిల్లా లోవకొత్తూరు కొండ కోనల్లో వెలిసిన శ్రీ తలుపులమ్మ లోవక్షేత్రంలో ఆషాఢ మాస మహోత్సవాలు అత్యంత ఘనంగా జరుగుతూ ఉంటాయి. ఇదే సమయంలో క్యాష్ చేసుకునేందుకు కొంతమంది పాటదారులు తనదైన శైలిలో అక్కడికి వచ్చిన భక్తుల కొబ్బరికాయలు కొట్టకుండా మోసం చేస్తున్నారంటూ ఈ మధ్య కాలంలో సోషల్ మీడియాలో కొన్ని పోస్టులు రావడంతో ప్రస్తుతం వైరల్గా మారాయి. దీంతో మనోభావాలు దెబ్బతినే, అంటే భక్తులు మనోభావాలు దెబ్బతినే విధంగా ఎవరు ముందుకు వెళ్ళినా చర్యలు తీసుకుంటామంటూ దేవస్థాన కార్యనిర్వహణాధికారి విశ్వనాథ్ రాజ్ స్వయంగా పర్యవేక్షించారు ఆ ప్రాంతంలో. ప్రస్తుతం లోవక్షేత్రంలో ఏం జరుగుతుంది లైవ్లో చెప్పే ప్రయత్నం చేస్తున్నాం.
తలుపులమ్మ లోవక్షేత్రంలో కొబ్బరికాయలకు సంబంధించిన జలగలు ఈ ప్రాంతంలో కొబ్బరికాయలు కొట్టకుండా భక్తులను మోసం చేస్తున్నారంటూ కూడా సోషల్ మీడియాలో ఒక వీడియోలు అయితే వైరల్ అవుతున్న పరిస్థితి. ప్రస్తుతం మనము ఉత్తరాంధ్ర ప్రజల ఆరాధ్య దేవత శ్రీ తలుపులమ్మ లోవక్షేత్రంలోనే ఉన్నాము. ఇదే ప్రాంతంలో అంటే లక్షలాదిగా వచ్చే భక్తులంతా కూడా ఈ ప్రాంతానికి చేరుకుని ఈ విధంగా అమ్మవారికి కొబ్బరికాయలు కొడుతూ వారి మొక్కుబళ్ళు చెల్లించుకుంటారు. గత వారం రోజుల కిందట ఈ ప్రాంతంలోనే అంటే భక్తులు తీసుకొచ్చిన కొబ్బరికాయలు ఇక్కడ ఏదైతే పాటదారులు ఉన్నారో అందుకు సంబంధించిన సిబ్బంది కొట్టకుండా ఆ కాయలు వారే తీసుకుంటున్నారు. అంటే వేరే ఒక మొక్క తీసి వాళ్ళకి ఇస్తున్నారు అన్న అభియోగం అయితే పెద్ద ఎత్తున ఏర్పడింది. దీంతో బహుశా దేవస్థాన కార్యనిర్వహణాధికారి కావచ్చు, Devadaya శాఖ కావచ్చు స్పందించిన నేపథ్యంలో భక్తులే స్వయంగా కొబ్బరికాయలు కొడుతున్న పరిస్థితి అయితే మాత్రం నెలకొంది. ఇక్కడ పరిస్థితి అయితే మాత్రం అయితే గత వార పరిస్థితులు ఎలా ఉన్నాయి, ఇప్పుడు పరిస్థితులు ఎలా ఉన్నాయి ఒకసారి చూసే ప్రయత్నం అయితే మనం చేద్దాం. ఏంటి కొబ్బరికాయలు కొడుతున్నారా? ఇప్పుడు ఎలా ఉంది ఏంటి ఇప్పుడు ప్రజెంట్ కొబ్బరికాయలు భక్తులు కొడుతున్నారు?
కొట్టేసుకుంటున్నారండి.
అంటే మరి అంతకుముందు ఏదో స్టాఫ్ ఎవరో కొడుతున్నారు, కొట్టట్లేదని వచ్చింది, ఏంటి విషయం?
ఏమో మాకు తెలదు మరి ఆ గొడవ.
ఇప్పుడు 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 ఎలా ఉంది ఇక్కడ పరిస్థితి?
బాగానే ఉందండి.
ఏంటి ఎలా ఉంది? ఏంటి బాగుంటున్నట్టు భక్తుల్నే కొట్టుకోమని ఎవరు చెప్పారు?
కొట్టుకుంటున్నారండి, బాగా కొట్టుకుంటున్నారు.
దేవస్థానం చెప్పిందా లేకపోతే వాళ్ళే కొట్టుకుంటారా?
దేవస్థానాలు కొట్టుకుంటున్నారండి.
అంటే దేవస్థానం సంబంధించి ఎవరు చెప్పలేదా మీకు?
ఏం చెప్పలేదు.
అయితే మనం ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాం. భక్తులే స్వయంగా వారి చేత్తో కొబ్బరికాయలు కొట్టుకునే అవకాశం బహుశా దేవస్థానం చెప్పిందో ఏమో కానీ వారే కొబ్బరికాయలు అయితే మాత్రం ఇక్కడ స్వయంగా కొట్టుకుంటున్న పరిస్థితి అయితే నెలకొన్నాయి. అయితే గతంలో ఈ పరిస్థితి ఉండేది కాదని కూడా మనం స్పష్టంగా చెప్పుకోవచ్చు. ఏదైతే మనం ఈ కొబ్బరికాయలు ఉన్నాయో ఇక్కడికి భక్తులు ఇక్కడ ప్రత్యేకించి ఒక ముగ్గురు నలుగురు స్టాఫ్ ఉండడం, ఇక్కడ కొబ్బరి నీళ్ళు కూడా అమ్మడం, దాంతోపాటు కొబ్బరికాయలన్నీ కూడా కొన్ని కొట్టడం కొన్ని కొట్టకపోవడం వంటి కార్యక్రమాలు కూడా జరిగాయి. అంటే గతంలో ఎప్పుడైనా వచ్చారు ఇక్కడికి అమ్మవారి ఆలయానికి? ఎప్పుడైనా ఇదే ఫస్ట్ టైం రావడం?
ఇదే ఫస్ట్.
కొబ్బరికాయలు మీ చేత్తో మీరు కొట్టుకుంటున్నారా అమ్మవారికి?
అవును.
ఏ విధంగా ఉంది అమ్మవారి దర్శనం కానీ ఇక్కడ?
ఇంకా దర్శనం అవ్వలేదు కదా, వెళ్ళొచ్చు.
స్పెషల్ వచ్చామండి.
ఇదివరకు ఎప్పుడైనా వచ్చారా?
అప్పటికి ఇప్పటికి చాలా
అమ్మవారి దర్శనం ఇవి
డెవలప్మెంట్ అయ్యింది, చాలా బాగుంది. అప్పటికిప్పుడు మేమే ఆశ్చర్యపోయాం.
ఏం పేరమ్మా, ఎక్కడి నుంచి వచ్చావు?
పలాస.
పలాస. దర్శించుకున్నావా? ఎలా ఉంది ఇక్కడ అటవీ ప్రాంతం వాతావరణం అంతా?
బాగుంది, బాగుంది. ఫస్ట్ టైం రావడం, చాలా బాగుంది. కానీ
సంవత్సరాలు అయింది.
ఎప్పుడు?
చిన్నప్పుడు 15 సంవత్సరాలకి ఇప్పటికి అప్పటికి మారింది. చాలా బాగుంది.
భక్తులైతే మాత్రం ఒక రకంగా హర్షాతిరేకాలు వ్యక్తం చేస్తున్న పరిస్థితి నెలకొంది. అసలు ఏం జరిగింది అన్నది మనకు పూర్తి స్థాయిలో తెలియరాలేనప్పటికీ సోషల్ మీడియాలో అయితే మాత్రం ఈ ప్రాంతంలో కొబ్బరికాయలు భక్తులను కొట్టుకోనివ్వకుండా ఇక్కడ పాటదారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళే కొట్టడం, అందులో కొబ్బరికాయలు మాయం చేస్తున్నారనే ఆరోపణ అయితే మాత్రం పెద్ద ఎత్తున ఉంది. అయితే ప్రస్తుతం అయితే మాత్రం దీనిపైన దేవాదాయ శాఖ కావచ్చు, లేకపోతే కార్యనిర్వహణాధికారి చర్యలు ఏమో కానీ భక్తులే స్వయంగా కొబ్బరికాయలు కొడుతున్న పరిస్థితి అయితే మాత్రం ప్రస్తుతం అయితే ఇక్కడ నెలకొంది. ఇదే విధంగా అంటే ఈ ఒక్క ఆదివారమే కాకుండా ఆషాఢ మాసం ఎప్పుడు ఎవరు పాట పాడినప్పటికీ కూడా భక్తులే స్వయంగా వారి చేతులతో కొబ్బరికాయలు కొట్టుకునే అవకాశం దేవస్థానం కల్పించితే మాత్రం ఎటువంటి సమస్యలు తలెత్తకుండా ఉంటాయని ఈ ప్రజలు భక్తులు కూడా తెలియజేస్తున్న పరిస్థితి.
ఈ అంశంపై ఈవో మాట్లాడుతున్నారు, చూద్దాం.
ఓం శ్రీమాత్రే నమః. గత వారం తలుపులమ్మలోవలో ఆలయం వద్ద కొబ్బరికాయలు పెట్టి కొట్టే వ్యక్తి కాయలు కొట్టకుండా వాటిని దాచివేస్తున్నాడని సోషల్ మీడియాలో ఒక ఐటెం రావడం జరిగింది. అది కొబ్బరికాయల పాటదారుడు వారు నియమించుకున్న కొబ్బరికాయలు కొట్టడానికి నియమించుకున్న వ్యక్తులు చేసిన ఒక పొరపాటు. దాన్ని వెంటనే దేవస్థానం వారు మన సీసీ కెమెరాల్లో చూసి దాన్ని ప్రత్యేకంగా నిఘా పెట్టడం జరిగింది. దేవస్థానం తరపున ఆలయం తెరిచినంతసేపు కూడా ఇక్కడ ఒక మనిషిని ఏర్పాటు చేసాం. భక్తులందరూ కూడా వచ్చి ఎవరికాయ వాళ్ళే కొట్టుకునేలాగా, సాధారణంగా ఏంటంటే భక్తులు రద్దీ ఎక్కువగా ఉండటం వల్ల ఆ కాయలు కొట్టుకోవడానికి ఆ భక్తులు చాలా 10 సార్లు 12 సార్లు కొడతారు కానీ కాయ పగలదనే ఉద్దేశంతో పాటదారుడు వాళ్ళు నలుగురు మనుషుల్ని ఇక్కడ కొబ్బరికాయలు కొట్టడం కోసం మాత్రం ఏర్పాటు చేస్తున్నారు. వాళ్ళ డ్యూటీ కొబ్బరికాయలు కొట్టడమే. కానీ అందులో ఒక వ్యక్తి దాన్ని ఏదో పొరపాటు చేయటం వల్ల అతను వెంటనే విధుల నుంచి తప్పించి ఆ పాటదారుడికి కూడా నోటీస్ ఇచ్చి ఇక్కడ దేవస్థానం సిబ్బందిని పర్యవేక్షణ ప్రత్యేకంగా నియమించి ఇకపై భక్తులు కానీ భక్తులతో దేవస్థానం తరపు మనిషి కానీ మాత్రమే కొబ్బరికాయ కొట్టి సగం చెక్క భక్తుడికి అందేలాగా ప్రతిష్టమైన చర్యలు తీసుకోవడం జరిగిందని ఇందు మూలంగా మీకు తెలియజేస్తున్నాను.